Welcome to our channel friends. P T D ఉద్యోగులకు సంబంధించి వార్షిక అలవెన్సులు చెల్లింపునకై ఆదేశాలు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తేదీన హెడ్ ఆఫీస్ నుంచి జారీ కావడం జరిగింది. మరి ఈ అలవెన్సులు ఏమిటో తెలుసుకుందాము. ఈ అలవెన్సులలో ముందుగా యూనిఫామ్ అలవెన్స్. ఈ యూనిఫామ్ అలవెన్స్ సంవత్సరానికి రెండు జతల యూనిఫాము, దానికి ఒక జతకి నాలుగు వందల యాభై రూపాయల చొప్పున తొమ్మిది వందల రూపాయలు మగవారికి, అలాగే లేడీ ఎంప్లాయీస్కి వెయ్యి రూపాయలు చెల్లించడం జరుగుతుంది. ఇక రెండవది ఫుట్వేర్ అలవెన్స్, అంటే పాదరక్షల అలవెన్స్. దీనిని సంవత్సరానికి మూడు వందల రూపాయల మూడు వందల రూపాయల ప్రకారం చెల్లించడం జరుగుతుంది. ఇక షూ అలవెన్స్. ఈ షూ అలవెన్స్ అనేది మూడు వందల అరవై రూపాయల చొప్పున సూపర్వైజర్స్కు, అలాగే సిఈడి మరియు గ్యారేజ్ స్టాఫ్, ఎంఈడి సూపర్వైజర్స్కు నాలుగు వందల యాభై రూపాయల చొప్పున, అంటే సంవత్సరానికి చెల్లించడం జరుగుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి పై అలవెన్సులను ఏప్రిల్ నెలలో చెల్లించడానికి తగిన చర్యలు తీసుకోవాలని, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మరియు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించినటువంటి ఈ అలవెన్స్ల అరియర్స్ కూడా చెల్లించడానికి చర్యలు తీసుకోవాలని ఈ ఆదేశాలు జారీ చేయబడ్డాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరి ప్రజా రవాణా శాఖ ఉద్యోగుల అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.